జై బోలో శ్రీ అన్నపూర్ణేశ్వరికి జై, జై బోలో శ్రీ లలిత మాతాకి జై. సర్వే జనా సుఖినో భవంతు, దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘాయుష్మాన్ సుమంగళి భవ అనే గొప్ప గొప్ప మాటలు మన వేదాల్లో, సంస్కృతంలో, వేదభూమిలో గొప్ప వరప్రదమైన మాట మానవ జాతికి. ఇవి అనడం వేరు, వినడం వేరు, ఒకరిద్దరిని పెద్దలు దీవించి ఆశీర్వదించడం వేరు. ఒకరిద్దరిని కాదు, ఒకరోజు కాదు, 80 ఏళ్ళు ఏకధాటిగా దీవిస్తున్న భీష్మాచార్యులు కలవకోను సత్యనారాయణ మూర్తి గారనే శ్రీ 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 దిలీప్ శర్మ ఎక్కడ ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా నరసరావుపేటలో ఉండి, వారి నాన్నగారు మా అందరికి పితృ సమానులు. వారు ఆ పరిసర ప్రాంతాలనే కాదండి, వారి వంశ పారంపర యావత్ ప్రపంచంలో భువనబోధ దంత్రాలు దద్దరిల్లేటట్టు ఈరోజు వేదమంత్ర ఘోషలతోటి ఆయన శిష్యరికం, ఆయన వారసత్వం ఎక్కడ పాశ్చాత్య ప్రాంతంలో, హిమ ప్రాంతంలో, 10,000 కిలోమీటర్ల దూరంలో, ఖండ ఖండాంతరాల ప్రాంతంలో, శ్వేత ప్రాంతంలో కూడా ఈ రీతిలో తన దైనందిన జీవితాన్ని తన వారసత్వంతో యావత్ ప్రపంచంలో ఖండ ఖండాంతరాల్లో ఈరోజు ఆ రీతిలో ఆశీర్వదింపజేస్తూ తాను ధన్యత చెందుతున్న ఆ జీవితం ఏదైతుందో కలవకోను సత్యనారాయణమూర్తి తండ్రి గారు. వారి 80 సంవత్సరాలు పండుగ అంటే షష్ఠి పూర్తే భారతదేశంలో 100 సంవత్సరాలు అన్నారు. కానీ 80 సంవత్సరాలు నిండు నూరేళ్ళు ఆయు ఆరోగ్యాలతో ఉన్నట్లే మేము మనవరాలు పెళ్ళికి పోయినాం. పెళ్ళికి పోతే మాతారు ఉన్నారు. అసలు ఎంత ఎంత బలగం, ఏమి లెక్క, ఏమి జరిగింది. దేవతల పెళ్లి కూడా అట్లా జరగదండి నిజంగా. రామాయణం మహాభారతాలు మన సినిమాల్లో చూస్తాం కదా, ఆ పెళ్ళిళ్ళు కూడా తక్కువే అనిపించింది దిలీప్ శర్మ తమ్ముడు గారి కూతురు పెళ్ళికి. దాని వెనక మొత్తం ఒక మాట కూడా మాట్లాడకుండా కనుసైగతోటి శాస్త్రీయంగా వేద మంత్రోచ్చరణలతోటి అంత రంగరంగ వైభవంగా ఘనాతిఘనంగా నిర్వహించిన గొప్ప ఘటన నేను చూసి అసలు నిబ్బరపోయిన, నా జీవితంలో ఎప్పుడు చూడలేదు అన్నట్టు పెళ్ళి.
మొన్న ఏదో అనిల్ అంబానీ, అదానీ వాళ్ళు ఇట్లా పోయిన పెళ్ళిళ్ళు ఉన్నాయి కదా, ఏదో టీవీలలో చూడడం తప్ప నిజ జీవితంలో ఏదైనా జరిగిందంటే దేవుళ్ళ మించిన పెళ్ళి ఇగో సత్యనారాయణమూర్తి గారి సారథ్యన జరిగిందండి. ఆ తండ్రి పుట్టినరోజు సందర్భాన్ని పురస్కరించుకొని ఆ కుటుంబంలో ఏది జరిగినా ఆలేటి ఆటం వరల్డ్ అనాథ ఆశ్రమం గోశాలలోని పోలియో, మూగ, చెవిటి, గ్రుడ్డి, అనాథలు, వృద్ధులు, ఎయిడ్స్ రోగులు, కరోనా బాధితులు, పీడితులు, కళ్ళు లేనోళ్ళు, చేతులు లేనోళ్ళు, ఇట్లా ఎందరో అభాగ్యులు వారికి ఫస్ట్ గుర్తుకొస్తారు. వారికి కడుపుండి అన్నదా 2-3 రోజుల ముందు ఫోన్ చేస్తారు. తర్వాత పెట్టిండన్నయ్య, పెట్టిండన్నయ్య, జరిగిందన్నయ్య అని అదొక సంతృప్తి, అదొక సంతృప్తి. ఆ రీతిలో ఆ దైనందిన జీవితాన్ని సామాజిక దృక్పథంతో ఆధ్యాత్మిక చింతనతో జరుపుతున్న ఆ తండ్రికి నిండు నూరేళ్ళు ఆయు ఆరోగ్యాలు నిండుగా దండగా చల్లగా ఉండాలా. వారికి ఇంత చక్కటి ప్రేమను ప్రసాదించిన వారి తల్లిదండ్రులకి, విద్యాబుద్ధులు అందించిన గురుదేవులకి, అయ్యా మాయా జీవితంలో చూడలేని గొప్ప గొప్ప ఘనకార్యాలని చూసిన తండ్రి, ఇంతకంటే నాకు తెలిసిన వారికైతే ఇంతకంటే మీరు కూడా బహుశా ఊహించుకోకపోవచ్చు ఇంత గొప్పగా మీరు బ్రతుకుతారని. ఇంతకంటే మీరు మిమ్మల్ని మించి బ్రతకాలని కోరుకోవడం చాలా దుర్లభం, అసాధ్యం కూడా. అసాధ్యాన్ని సుసాధ్యం చేసిన తండ్రి మీరెప్పుడు మా కళ్ళ ముందు ఇంకా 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 ఆరోగ్యాలతో ఉండాలని. జై బోలో శ్రీ అన్నపూర్ణేశ్వరికి జై, జై బోలో శ్రీ లలితమాతకి జై.